ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ప్రస్తుత సమాజంలో వైద్య రంగంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉన్నామా లేదా అని తెలుసుకోవడానికి అత్యంత అత్యాధునిక వసతులు మన ముందుకు వచ్చాయి. ఈ నేపథ్యంలో మానవ శరీరంలో ఉన్నటువంటి లోపాలను గుర్తించడానికి ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన స్కానింగ్స్ ద్వారా తమ శరీరంలో ఉన్న లోపాలను గుర్తించి తగిన మెరుగైన చికిత్సలు పొంది సంపూర్ణ ఆరోగ్యంగా జీవించే అవకాశం ఉంటుందని అంటున్నారు పీలేరు పట్టణంలోని ప్రముఖ వైద్య నిపుణులు దంపతులు డాక్టర్ మమతా లక్ష్మీ శ్రీనివాస్ మొదటి కుమార్తె, మొట్టమొదటి మహిళా రేడియాలజిస్ట్ డాక్టర్ మానస గుప్తా. దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఎలాంటి పరిస్థితుల్లో స్కానింగ్స్ తీయించుకోవాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తున్నారు. వారి మాటల్లోనే విందాం. నమస్కారం డాక్టర్ మానస గుప్తా గారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను డాక్టర్ మానస గుప్తాని, రేడియాలజిస్ట్ని. పీలేరు పట్టణంలో ఫస్ట్ లేడీ రేడియాలజిస్ట్ నేను. సో మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా రావచ్చు. ఫీమేల్ సంబంధించిన ప్రాబ్లమ్స్, మేల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ చూస్తాము. హెల్త్ చెకప్స్ చేస్తాము. Gupta scan centre, SVD X road, Pileru. Thank you. నొప్పులు ఎక్కడైనా తగిలించుకున్నాక, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయినప్పుడు మన బాడీలో ఎక్కడైనా నీరు లేకపోతే రక్తం అలా ఏమైనా చేరుకునిందా, తర్వాత ఎక్కడైనా గడ్డలు ఉన్నా బాడీలో పైన నుండి కింద వరకు, తర్వాత బ్లడ్ సప్లై బాడీలో డయాలసిస్ పేషెంట్స్ కానీ, దాని తర్వాత అల్సర్స్ ఉంటాయి కొంతమందికి, కాళ్ళంతా కింద నల్లగా అయిపోయి ఉంటాయి వాళ్ళకి, గ్యాంగ్రీన్ అంతా వచ్చి వాళ్ళకి రక్తనాళాల సప్లై బాగుందా లేదా ఇవన్నీ చూసుకోవచ్చు మనం ఇక్కడ డాప్లర్ స్కాన్ చేస్తాము. దాంతోపాటు ప్రెగ్నెన్సీ స్కాన్స్, ప్రెగ్నెంట్ వాళ్ళకి మంత్లీ స్కాన్స్, టిఫా స్కాన్స్, తర్వాత ఎకో అంటే హార్ట్కి సంబంధించిన స్కాన్స్ ఇవన్నీ చేస్తాం ఇక్కడ. అండ్ దాంతోపాటు అండ్ ప్రెగ్నెన్సీ ట్రై చేసే వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ పేషెంట్స్కి ఫాలిక్యులర్ స్టడీ చేస్తాము. దానికోసమే స్పెషల్ ప్రోబ్స్ ఉన్నాయి ఇక్కడ. దాంట్లో స్టడీ చేసి వాళ్ళ గర్భసంచిలో ఏమన్నా గడ్డలు ఉన్నాయా, గర్భసంచి బాగుందా అవన్నీ చూసుకోవడానికి స్కాన్ చేస్తాము. అండ్ మామూలుగా అపెండిక్స్ కానీ అట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి స్కాన్ చేయొచ్చు. కిడ్నీ స్టోన్స్, తర్వాత ఇవన్నీ కూడా మనం స్కాన్ రూపంలో చూసుకోవచ్చు. థైరాయిడ్ మాత్రలు వాడే వాళ్ళకి గడ్డలు ఏమైనా ఉన్నాయా థైరాయిడ్లో, థైరాయిడ్ అది గ్లాండ్ బాగుందా లేదా అది మనం తెలుసుకోవచ్చు దీంట్లో. మళ్ళీ బ్రెస్ట్ పెయిన్ వచ్చినా కానీ మామూలుగా పీరియడ్ టైం అప్పుడు బ్రెస్ట్ పెయిన్ వస్తుంది, దానికి స్కాన్ చేసుకొని చూస్తాము ఏదైనా గడ్డలు ఉన్నాయా అని. అండ్ చాలా రకాల గడ్డలు ఎక్కడంటే అక్కడ కొవ్వు గడ్డలు అని చెప్పి కాళ్ళ మీద చేతుల మీద అంతా ఉంటుంది, దానికి చేస్తాము. మామూలుగా ఏదైనా ఆడేటప్పుడు గాయాలు అవుతాయి, కొంచెం బాగా వాపు వస్తుంది, దాంట్లో ఏమన్నా రక్తం అంతా గూడు కట్టిందా అక్కడ లోపల ఏమన్నా నర్వ్స్ అవి ఉంటాయి కదా, డ్యామేజ్ అయిందా లేదా అవన్నీ చూసి తెలుసుకోవచ్చు మనం ఈ స్కాన్లో. మెయిన్ మనం స్కాన్ మాస్టర్ హెల్త్ చెకప్ అంటారు. ఒక 40-50 ఏళ్ళ తర్వాత ఇయర్లీ కంపల్సరీ స్కాన్ చేసుకోమని చెప్తాము. అబ్డామిన్ స్కాన్, కిడ్నీ ఫంక్షన్ అంటే కిడ్నీలు బాగున్నాయా లేదా, లివర్ బాగుందా లేదా. వీళ్ళందరికీ మామూలుగా డయాబెటీస్, హైపర్ టెన్షన్ వాళ్ళకి yearly one scan recommend compulsory చేస్తాము ఓ 40-50 ఏళ్ళ పైన. దాన్ని మాస్టర్ హెల్త్ చెకప్ అంటాము. అండ్ ఇక్కడ స్కాన్స్ మాత్రమే కాకుండా ఎక్స్రేలో కూడా HSG అని ఉంది. మామూలుగా గర్భసంచికి ఈ పక్క ఆ పక్క ఉన్న ట్యూబ్స్లో ఏదైనా బ్లాక్ ఉందా అని చెప్పి డై ఇంజెక్ట్ చేసి ఎక్స్రే తీస్తాము. ఆ సదుపాయం కూడా ఇక్కడ ఉంది. సో మనం ఒక ప్రెగ్నెన్సీ పేషెంట్ ప్రెగ్నెన్సీ కోసం అన్నా వస్తారు, వాళ్ళకి ప్రెగ్నెన్సీ కోసం, ప్రెగ్నెన్సీ తర్వాత ఈవెన్ లాక్టేషనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి పాలిచ్చే వాళ్ళకి. సో ఆ తల్లులకి మామూలుగా బ్రెస్ట్ పెయిన్ ఉంటుంది, వాటిలో ఏమైనా గడ్డలు ఉన్నాయా, కొందరికి 4-5 ఏళ్ళు పాలు ఇచ్చేసి గడ్డలు అయిపోయి ఉంటాయి, వాళ్ళందరికీ స్కాన్ చేసుకోవచ్చు. అండ్ 60 ఏళ్ళ తర్వాత తెల్లమైలు కానీ రక్తం కానీ గర్భసంచి ద్వారం నుండి రాకూడదు. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి స్కాన్ చేసి ఎందువలన అలా వస్తుంది అది అలా చూసుకోవచ్చు మనము. అండ్ దాంతోపాటు పేగుల్లో ఏదైనా ఇబ్బంది ఉందా అవన్నీ కూడా మనం స్కాన్ చేసి తెలుసుకోవచ్చు. లివర్ ప్రాబ్లమ్స్, గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయం, పిత్తాశయంలో ఏమైనా కల్లులు ఉన్నాయా, స్టోన్స్ ఉండడం వల్ల కూడా ఒక్కోసారి బ్లాక్ అయ్యి జాండీస్ వస్తుంది. సో ఆ స్టోన్ సైజ్ ఎంత ఉంది, దాని మాత్రలతోనే అది వెళ్ళిపోతాయా లేకపోతే సర్జరీ చేయాల్సి వస్తుందా, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు. మెయిన్లీ ఏంటంటే మాస్టర్ హెల్త్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్ పీపుల్కి. ఇయర్లీ వన్స్ ఒక రొటీన్ స్కాన్ చేసుకుంటే ఏదైనా ఉంటే మనం తెలుసుకుంటాం, దానికి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. యూరిన్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్స్ కానీ అలా రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తా అంటే వాళ్ళందరికీ స్కాన్ చేసి చూస్తే బ్లాడర్ అంటాము, మొత్తం నీటి సంచిలో కింద అక్కడ ఏమన్నా వాల్, బ్లాడర్ వాల్ ఏమన్నా థిక్నింగ్ ఉందా అంటాము, అక్కడ ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉంటే తెలుసుకోవచ్చు. దాంతోపాటు మళ్ళా ఓవరీస్ ఉంటాయి కదా, ఈ పక్క ఆ పక్క అండాశయాలు గర్భసంచికి, దాంట్లో ఏమైనా నీటి బుడ్డలు ఉన్నాయా, కొంతమంది PCOD problems ఉంటాయి, వాటి గురించి అంతా మనము ఈ స్కాన్ ద్వారా తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఈ స్కాన్ మెయిన్, ఈ మిషన్ మెయిన్ 3D 4Dకి చాలా బాగుంటుంది. 3D 4D అంటే ఒక బేబీది ఫేస్, నోస్, లిప్స్ ఇవన్నీ టిఫా స్కాన్ టైంలో బాగా కనిపిస్తుంది. అప్పుడు ఏదైనా చిన్ని చిన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి అన్ని 3D 4Dలో తెలుస్తుంది. బేబీ మూమెంట్స్ కానీ, కాలుతో తన్నడం, చేతితో ఇట్లా పట్టుకొని ఏదైనా తిప్పడం, అవన్నీ మనకి 3D 4Dలో బాగా సదుపాయం ఉంటుంది, బాగా కనిపిస్తుంది క్లారిటీతో. అండ్ బేబీ మూమెంట్స్ క్లియర్గా చూడొచ్చు. అండ్ బేబీ లోపల బోన్స్ అన్నీ బాగా కనిపిస్తాయి. కొందరికి పుట్టిన తర్వాత బేబీ నడవలేదు, కాలు బాగానే ఉందంటారు కానీ నడవలేదు, క్లబ్ ఫుట్ అంటాము. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి స్కాన్ ద్వారా మనం ముందే తెలుసుకోవచ్చు. సో ఈకో స్కాన్, టిఫా స్కాన్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో. ఎన్టీ స్కాన్ అనేది ఈ మూడు స్కాన్లు కంపల్సరీ ఒక మంచి మిషన్తో మనం తీసుకుంటే మన ప్రాబ్లమ్స్ ముందే తెలుసుకోవచ్చు. లేకపోతే అయిపోయిన తర్వాత, ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అంతా అయిన తర్వాత అవి తెలుసుకున్న చాలా సర్జరీలు ఉంటాయి, అవి చాలా ప్రాబ్లమాటిక్ అవన్నీ. సో అది మనం ముందే తెలుసుకుంటే మనం ముందే దాన్ని ఎట్లా క్యూర్ తెలుసుకోవచ్చు. సో స్కాన్ అనేది ఒక మంచి మిషన్తో చేసుకుంటే ఎప్పటికీ అది ఒక గిఫ్ట్ లాగా అంతే. Thank you. అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ మానస గుప్తా, గుప్తా scan centre, SV deluxe road, Pileru.